First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, గవ్వ ప్రశ్నను అనుసరించి ఈ ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండనున్నాయి, ఎలాంటి పరిహారాలను పాటించుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మ యోగానంద కృష్ణమాచార్య గారు. గురుగారు నమస్కారం.
జై వీరబ్రహ్మచి. నమస్కారం తల్లి.
గురుగారు, ధనుసు రాశి వారికి విశ్వావసునామ సంవత్సరం గవ్వ ప్రశ్నను అనుసరించి ఎలా ఉండబోతుంది, వీళ్ళకి ఆరోగ్యం, ఆర్థికం, కుటుంబ వ్యవహారాలు ఎలా ఉంటాయంటారు?
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమ. ధనుసు రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపుచ్చం ఒకటి, అవమానం ఐదు. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం నాలుగు. వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని అనుసరించి చూస్తే కూడా గోచార వశాత్తు ధనుసు రాశి వారికి చతుర్థ భావంలో శని భగవానుడి యొక్క సంచారం. ఇది అర్ధాష్టమ శనిగా మనం చెప్తూ ఉంటాం. మరి ఎంతో కాలంగా ఏలినాటి శని సంపూర్ణమైన ఇంకా రెండు మూడేళ్లుగా సానుకూలవంతమైన ఫలితాలు రావట్లేదన్న ఆలోచన, ఆందోళన ఒకవైపు. మళ్ళీ అర్ధాష్టమ శని ప్రభావం వల్ల ఏదైనా ఇబ్బంది వస్తుందంటే ఎందుకో తెలియదు, రాహు సంబంధమైనటువంటి యోగం వల్ల అద్వితీయమైనటువంటి ఫలితాలని ఈ ధనుసు రాశి జాతకులు ఈ సంవత్సరం పొందబోతున్నారు. గృహ నిర్మాణం లేదా గృహ ప్రవేశం జరుగుతుంది. జీవితంలో ఎంతో కాలంగా ఉన్నటువంటి కలల్ని నెరవేర్చుకునేటువంటి అవకాశం ఉంది. చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో పురోగతి ఉంది. ఆర్థికంగా లాభాన్ని కలిగించుకునేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ధనం వచ్చినా ఖర్చు అయిపోతూ ఉన్నప్పటికీ కూడా సంతృప్తి కలిగినటువంటి జీవన విధానంలో ఉండేటువంటి అవకాశం తప్పనిసరిగా ఉంది. సమాజంలో మీ యొక్క పేరు ప్రఖ్యాతలు, కీర్తి ప్రతిష్టలు పెరగటాన్ని చూసి మీకు సన్నిహితమైనటువంటి వ్యక్తులే కొన్ని కుట్రలు చేసి చెడు అభిప్రాయాన్ని కలిగించేటువంటి ప్రయత్నాలు కొన్ని కొనసాగిస్తూ ఉంటారు. శత్రువర్గం అనేటువంటిది ఒక నిఘానేత్రంగా ఎప్పుడూ మీ వెన్నంటే ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. కుటుంబపరమైన అంశాలు బాగున్నాయి. వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు సఫలీకృతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకు కారణమయ్యేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. మీ యొక్క ఆధ్వర్యంలో నడిచేటువంటి సంస్థలు, వ్యాపారాలు, స్వచ్ఛంద సంస్థల యొక్క పురోగతి బాగుంటుంది.
కొత్త పద్ధతులు, కొత్త ప్రణాళికల ద్వారా కొత్త భాగస్వామ్య వ్యాపారాల్లో మీరు చేసే ప్రయత్నాలు, ఆర్థిక ఒప్పందాలు అనుకూలవంతమైనటువంటి ఫలితాలకు కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి యోగదాయకమైనటువంటి కాలం. వివాహం జరుగుతుంది. జీవితంలో వైవాహిక జీవితం తర్వాత అనుకూలవంతమైనటువంటి యోగాలు కలిసి వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. ధనుస్సు రాశి జాతకులు మీ కుటుంబంలో ఒక శుభకార్యం కానీ, ముందుండి ఒక శుభకార్యాన్ని నిర్వహించడం కానీ జరిగే అవకాశం ఉంది. ఈ శుభకార్య సంబంధమైనటువంటి స్థితిగతుల వల్ల పరిస్థితులు సానుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ మాటి మాటికి గృహ సంబంధమైనటువంటి మరమ్మతులు అవ్వచ్చు, వాహన సంబంధమైనటువంటి విషయాల్లో అనవసరమైనటువంటి ఖర్చులు వచ్చేటువంటి అవకాశం ఉంది. మాతృ సంబంధమైనటువంటి వ్యక్తులు తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ధనుసు రాశి జాతకుల యొక్క జీవన గమనంలో సానుకూలవంతమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థికంగా యోగించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగాలు కూడా ఉన్నాయి. అయితే మాత్రం మీ కీర్తి ప్రతిష్టల్ని, సమాజంలో మీ యొక్క విశేషవంతమైనటువంటి స్థితిగతిని చూడలేక సన్నిహితమైనటువంటి వ్యక్తులే మీ యొక్క ఉన్నతిని ఓర్చుకోలేనటువంటి స్థితిగతుల్లో ఇబ్బందులు పెట్టడానికి కొన్ని ప్రయత్నాలు జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నరఘోష, నరదిష్టి, నరపీడలు ఎక్కువగా ఉన్నటువంటి సందర్భంలో ఏవైనా పనులు మనం ముందుగానే ప్రకటించడం వల్ల అవి వాయిదా పట్టమో జరగకపోవటమో జరుగుతూ ఉంటాయి. ఈ నరఘోష తీవ్రత తప్ప ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా అద్భుతమైన ఫలితాలే కొనసాగించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నట్టుగా మనం భావన చేయొచ్చు.
ఇంకా ఎలాంటి పరిహారాలను పాటించుకోవాలి మరి వీళ్ళు ధనుసు రాశి వాళ్ళు?
ధనుస్సు రాశి వారికి విశేషించినటువంటి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు అధికంగా ఉన్నాయి. ఈ అర్ధాష్టమ శనిలో కూడా స్వగృహానికి సంబంధించినటువంటి స్థితిగతులు కూడా ఉన్నాయి. నరఘోష మాత్రమే ప్రధానంగా ఉంది కాబట్టి ఇంటి సింహద్వారం బయట వైపుగా ఒక గుర్రపు నాడాని, కాలభైరవ రక్షని సింహద్వారం బయట వైపుగా కట్టడం, వీరి యొక్క మెడలో ఒక పంచముఖి రుద్రాక్షని, మహాకాలభైరవ రక్షని, జ్వాలాముఖి పూసలని ధరించటం వల్ల నరఘోష, నరదిష్టి, నరపీడ సంబంధమైనటువంటి పరిస్థితుల నుండి తప్పకుండా బయటపడేటువంటి అవకాశం ఉంది. తాంత్రిక విధానంలో నవగ్రహ పాశుపతం అనేటువంటి హవనాన్ని చేయించటం, ఎర్ర మందార పుష్పాలు, ఎర్ర గన్నేరు పుష్పాలతో తాంత్రిక విధానంలో చేసే నవగ్రహ పశుపతాన్ని చేయించటం వల్ల అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశం కొనసాగుతుంది. వారసత్వ సంబంధమైనటువంటి అంశాలు, ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు, పెద్దల యొక్క ఆస్తులు లభించటం, మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవటం, ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా జరుగుతాయి. నరఘోష నరదిష్టి పట్ల మాత్రమే అప్రమత్తంగా ఉండటం చెప్పదగినటువంటి సూచన.
విద్య, ఉద్యోగం, వివాహం, విదేశీయానం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతానం వీటన్నిటికి సంబంధించి సమస్య ఏదైనా కూడా పరిష్కారం కోసం కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి గురుగారు అపాయింట్మెంట్ పొందవచ్చు. గురుగారు, విశ్వావసునామ సంవత్సరం ధనుస్సు రాశి వారికి ఎంత యోగదాయకంగా ఉండబోతుందన్న అంశాలను తెలియజేసినందుకు ధన్యవాదాలు.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.